నేను నీకు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తా.
ఓకే.
ఓకేనా? అది చెప్పాలి.
చెప్తా.
సరేనా?
యా.
గాదిలోన కందిపప్పు, గాది కింద పందికొక్కు.
అది అవదమ్మా.
గాదిలోన కందిపప్పు,
గాడిదలోన కందిపప్పు.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
అర్థం కాలేదు మేడం. ఒక్కసారి నా ఫ్రెండ్ పిలిపించి చెప్పిస్తే నేను బరాబర్ చెప్తా, ఎందుకంటే మాకు ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
సరే నీ ఫ్రెండ్, సరే నీ ఫ్రెండ్, ఏ ఫ్రెండ్ని పిలిపియాలి?
చింటూ రైడర్ 46.
ఇంతకీ ఎవరు సార్ ఎంగ వెంకట్రావు?
ఆయననైనా chintu model, chintu model అంటున్నది,
Chintu rider 46 46.
Chintu rider 46. ఈ 6 గోల్ ఏందండి?
46 అంటే ఇప్పుడు రైడర్ ఉంటారు కదా, రైడర్ది సింబల్ అన్నమాట.
ఓకే 46. ఓకే సరే, ఆయనకు ఒక టంగ్ ట్విస్టర్ చెప్పిన, ఈయనతో మాట్లాడి నాకు కూడా పోతుంది. టంగ్ ట్విస్టర్ చెప్పిన, ఓకే, ఆయనకు అర్థమయ్యేటట్టు చెప్పు. గాదిలోన కందిపప్పు, గాది కింద పందికొక్కు.
గాదిలోన కందిపప్పు,
గాదిలోన కందిపప్పు
గాది కింద
పందికొక్కు.
పందికొక్కు.
పందికొక్కు. గాదిలోన కందిపప్పు, గాది కింద పందికొక్కు.
సూపర్. ఇందాక ఎందుకు చెప్పలే మరి?
అంటే చెప్పినా కదా, నాకు ఎవరితోనే నేను ఎక్కువ మాట్లాడా, ఎవరితోనైతే ఎక్కువ మాట్లాడతానో వాళ్ళు చాలా గట్టిగా చెప్తారు, చాలా క్లారిటీగా చెప్తారు. నా ఫ్రెండ్స్ అట్లా కొన్ని లక్షల మంది ఉన్నారు, నా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ ఇలానే చెప్తారు.
ఓకే.
ఇంకా వేరేలతోని మనం పరిచయం కాం, వేరే మాకు అవసరమే లేదు, మా దునియా మాకే ఎక్కువ. నువ్వు ఎన్ని పైసలు పెట్టు, ఎన్ని కోటీశ్వరుడు పెట్టు, నా జాన్లు ఎంట్రీ కొడితే ఆ పైసలు వీలావు. అంటే చిన్నప్పుడు నేను మా చుట్టాల ఇంటికి వెళ్తుండే, ఓల్డ్ సిటీ మాది. అంటే మమ్మీ వాళ్ళది బిడం కూడా. నేను అక్కడ చదువుకొని వెలిగి ఓల్డ్ సిటీకి వచ్చిన. అప్పుడప్పుడు సమ్మర్ హాలిడేస్కి మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి వస్తా, ఆడ వీళ్ళందరూ ఆడుకుంటుండే, అలా అలా పరిచయం. తర్వాత ఒక 5 years నుంచి ఓల్డ్ సిటీకి వచ్చేసిన. బిడం కూడా అలా కొంచెం నా కొడుకు ఫుల్ తాగుడు, గొడవలు, పోలీస్ స్టేషన్లు ఎక్కువ అయిపోయినాయి. ఆ నుంచి తిప్పి చేసి
పోలీస్ స్టేషన్ కి పోయినావా? తీసుకుపోయారా పోలీసులు?
చాలా మంది ఇంటింటికి కాళ్ళు రావాలి, కాడెక్కాలి. పోలీసు వాడు మనకి ఎక్కిపోయాడు, మనమే కాడెక్కేస్తాం.
చాలా సెకలు ఉన్నారా నీలో.
అట్లుంటాం మన రుబాబ్. పిఎస్ లాగా పోయినాక సార్ చెప్పండి సార్ అన్నట్టు మాట్లాడతాం.
ఎట్లా మాట్లాడతావు ఇప్పుడు? ఆయన పోలీస్ ఆయన అనుకో, ఎట్లా మాట్లాడతావు ఒకసారి చూపి. ఇప్పుడు నువ్వు తాగొచ్చినావు అనుకో, నువ్వు తాగొచ్చినావు ఓకేనా, రోడ్ మీద నిన్ను పట్టుకున్నారు, ఆయన పోలీస్ ఆయనే, ఎట్లా తీసుకొని లోపలేసిరు, ఎట్లా మాట్లాడతావు?
నమస్తే సార్.
బయటకి ఎట్లా వస్తావు? మాట్లాడు.
అవును సార్, అయ్యో తాయున్నా నన్ను పట్టుకున్నాడు, నేను నా పిల్ల కోసం ఆయన అంతే, నేను ఏం చేయలే, ఎవ్వరిని ఏం జరకాలే, ఆడ ఈడ లోన్ మీద కూర్చొని ఆయన మంద అయిపోయింది వెళ్ళిపోతున్నా, నన్ను తీసుకొని పోయిండు సార్.
సరే సార్, ఇంకోసారి తాగా సార్, ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఇంటికి వెళ్ళిపోతా, మా అమ్మయ్య వెయిట్ చేస్తుండు సార్.
అయినా వదలడు. అయినా వదలడు.
వదులుతారు మేడం.
ఎందుకు వదులుతాడు?
నమ్మకం. పోలీసు వాళ్ళు మంచి కూడా చేస్తాడు, చెడు కూడా చేస్తాడు.
నువ్వు తాగుడు తప్పు కదా, దొరికినావు కదా.
తాగుడు తప్పు కానీ అమ్మేటోడు కూడా తప్పు కదా.
ఓకే, ఏంద్రా సంపుతావా?
అమ్మేటోడు తప్పు కదా, మళ్ళీ మేము చేసే తప్పు అయితే అమ్మేటోడు తప్పు కదా.
అమ్మేటోడు తప్పు
ఆ గవర్నమెంటే మేమే కానీ ఏడవతాడు తాగోదు, వైన్స్ లో తాగాలి, పబ్లిక్ ప్లేస్ లో తాగోదు, లోన్ మీద ఎక్కడైనా తాగవచ్చు.
అంటే
మన జంగాల్ అన్ని మనవే.
మనీ కోసం గవర్నమెంట్ మందు అమ్ముతుంది అంటావు,
అంటే మనీ కోసం అమ్ముతారని కాదు, పబ్లిక్ కోసమే అమ్ముతారు. కాకపోతే పబ్లిక్ ఎక్కువ మందుకి పైసలు ఖర్చు పెడతారు. అలా లేకున్నా కరెక్ట్.
తప్ప కరెక్టా? అది కరెక్టా?
కానీ 18+ వాళ్ళే తాగాలి, 18 చిన్న వాళ్ళు తాగోదు.
18 చిన్నోళ్ళు తాగద్దు కదా. మరి నువ్వు 4th class ఎట్లా తాగినావు?
అది తెలియక అలా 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 అలవాటు చేస్తాడు. కానీ నువ్వు ఇది బాగుందని చెప్పి అలవాటు అయినా నేను ఖరాబ్ అయినా.
ఎవరు?
ఇప్పుడు నా తమ్ముడు టీగడ్ తాగుతానే ఫుల్ కొట్టినా మేడం, మా తమ్ముడు టీగడ్ తాగుతానే కొట్టినా. ఇంటికి పోయి చెప్పిండు డాడీకి, డాడీకి చెప్తే నువ్వు కూడా తాగినావు కదరా అబ్బే అన్నాడు. అవును నేను ఖరాబ్ అయిపోయినా, నా లేక నా తమ్ముడు అవ్వాలా అని చెప్పి.
సూపర్, మంచోడు. అట్లనే చెయ్యాలి.
యా
మనం చెడిపోయినాం కదా అని పక్కనోడు కూడా చెడిపోవాలి అనుకోవద్దు.
యా అందుకే నేను ఓల్డ్ సిటీలా ఏ చిన్న పోలోడు తాగుతా అంటే లానియా అంతే.
సరే, అల్లు అర్జున్ ఇష్టం కదా నీకు, అవునా?
చాలా
ఆయన డైలాగులు వచ్చా? సినిమాలలో డైలాగులు నేర్చుకోలేదా ఒక్కటి కూడా?
రావు మేడం.
పుష్ప
పుష్ప అంటే ఫైర్ అనుకున్న వాడా, పుష్ప అంటే ఫైర్, అవ్వ తగ్గేదేలే.
ఫైర్.
ఆ క్షణం నా చేతిలో కత్తుంటే వాడి బాడీ పంజగుట్ట శ్మశానంలోనూ, నా బట్టలు చెంచల్ కూడా జైల్లోనూ ఉండేవి.
ఓకే సరే, ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిద్దో వాడే ఎవడు?
పండుగాడు
నువ్వు కాదా?
సైకోసోను.
చెప్పు మరి, నీ దుష్మన్లకి చెప్పు, నీ దుష్మన్లకి చెప్పు.
అవ్వలు కొడితే దుమ్మ తిరిగి, అవ్వలు కొడితే దుమ్మ తిరిగి మైను బాక్ అవుతారో వాడే ఈ సైకో సోను వాడు.
లక్ష భక్ష్యములను భక్షించిన లక్ష్మయ్యకు ఒక్క భక్ష్యము భక్షించుట లక్ష్యమా?
ఓకే
నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పళ్ళపోతున్నాను భయ్య.
ఓకే ఓకే, చాలా పెద్ద ఉంది మేడం ఇది.
నీ
ఓ my God.
అయిపోయింది.
Friend ఏం చెప్పినా నీకు అర్థమవుతుంది అన్నావు కదా, నేను ఒక్కొక్క వర్డ్ చెప్తా.
అయ్యా అంతా చెప్పిపిస్తా మొగాని అనిపించుకుంటా.
మొగోడిని అనిపించుకుంటావా?
అంత చెప్పి
చెప్పకపోయినా నేను అనుకుంటా. ఓకే,
లక్ష భక్షములను.
లచ్చ బచ్చములను
ఓరి మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
లక్ష లక్ష లచ్చ కాదు, లక్ష లక్ష.
లచ్చ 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 లచ్చ.
సరిపోయారు ఇద్దరూను.
సాగుతుంది మీకు అలాగా.
లక్ష.
లచ్చ పచ్చ పులను లచ్చ లచ్చ లచ్చ
పచ్చ అది కాదు బేబీ.
లచ్చ బేబీ.
లక్ష.
బేబీయా?
ఓకే, అంటే మాకు కొన్ని పలకనికి రావు, మేము darling baby ఏమైనా.
Okay okay, no problem.
Don. Okay okay.
6 6
ఆడు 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 అది పలకనికి రాదు మేడం. ఆడు ఆడు తిత్తు తిత్తు కూడా పలకనికి రాదు, ఇంగ్లీష్ లో రాదు.
6. ఓకే ఓకే, ప్రాబ్లం లేదు, ట్రై చేయి, తప్పు కాదు, ట్రై చేయి.
ఆడు ఓకే.
6 ఎర్ర లారీలు,
ఆడు ఆడు ఎల్ల లాడీలు
ఎర్ర లారీలు,
ఎర్ర లాడీలు ఎర్ర లాడీలు ఆడు పచ్చ లాడీలు.
ఎర్ర లారీలు. 6 పచ్చ లారీలు. మొత్తం చెప్పు.
ఆడు ఎల్ల లాడీలు ఆడు పచ్చ లాడీలు ఆడు ఎల్ల లాడీలు ఆడు ఎర్ర పచ్చ లాడీలు
ఎర్ర పచ్చ కాదు, 6 6 ఎర్ర లారీలు, 6 పచ్చ లారీలు.
ఆడు ఆడు ఎల్ల లాడీలు ఆడు ఎల్ల లాడీలు ఆడు పచ్చ లాడీలు ఆడు ఎల్ల లాడీలు ఆడు పచ్చ లాడీలు.
సరే కానీ చెప్పింది నేను ఫస్ట్.
ఓకే.
6 ఎర్ర లారీలు,
ఆడు ఎర్ర లాడీలు ఆడు పచ్చ లాడీలు లాడీలు ఆడు ఎల్ల లాడీలు ఆడు పచ్చ లాడీలు ఆడు ఎల్ల లాడీలు ఆడు పచ్చ లాడీలు.
6 పచ్చ లారీలు. మళ్ళా మొత్తం చెప్పు. ఓకే. వీరశంకర్ రెడ్డి మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా. చెప్పు.
అరే వీరశంకర్ రెడ్డి ముక్కే కదా అని చెప్పి పీకేస్తే నీ పీక కోచేస్తా.
Fantastic, super, mind blowing, unbelievable.
Okay.